తన వెలుతురు కోల్పోయిన చంద్రుడు. ఆ రాత్రి ఆకాశం చీకటిగా మారింది. ఒక్క శాంతమైన రాత్రి, ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు ఆకాశంలో ఒక విచిత్రమైన విషయం జరిగింది. ప్రతిరోజూ పెద్ద వెండి దీపంలా మెరుస్తూ ఉండే చంద్రుడు ఆ రోజు అకస్మాత్తుగా చీకటయ్యాడు. వెలుగులేదు, మెరుపు లేదు, చిన్న కాంతి కూడా లేదు. చంద్రుని చుట్టూ ఉన్న నక్షత్రాలు ఆశ్చర్యపోయాయి. ఒక నక్షత్రం మెల్లిగా అడిగింది, చంద్రుడా, ఎక్కడికి పోయావు? మేము నిన్ను చూడలేకపోతున్నాం. మరో నక్షత్రం చిరునవ్వుతో, దాగుడు మూతలు ఆడుతున్నావా అని అడిగింది. కాని చంద్రుడు ఏమీ మాట్లాడలేదు. అతనికి చాలా అలసటగా ఉంది. ప్రతి రాత్రి వెలుగును పంచుతూ మెరుస్తూ ఉండటం, అందరికీ దారి చూపడం, ఇవి అన్నీ అతనికి ఇప్పుడు కాస్త భారంగా అనిపించాయి. అందుకే చంద్రుడు తన వెలుతురును కొద్దిసేపు ఆపేసి కొంచెం విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. భూమిపై ప్రజలు తమ ఇళ్ల బయటకు వచ్చి ఆకాశం వైపు ఆశ్చర్యంగా చూడసాగారు. పిల్లులు నడక ఆపేశాయి, గుడ్లగూబలు పెద్ద కళ్లతో ఆశ్చర్యంగా మిలమిల చూశాయి. అక్కడ దగ్గర్లో ఉన్న చిన్న అబ్బాయి ఆరిన్ కూడా ఆకాశం వైపు మృదువుగా చూశాడు. అతనికి ఎలాంటి భయం లేదు. ఆరిన్ మెల్లిగా చెప్పాడు, చంద్రుడా, పర్వలేదు, నీకు విశ్రాంతి కావాలంటే తీసుకో. చంద్రుడు విన్న మృదువైన మాట. ఆకాశంలో నక్షత్రాలు భయంతో మెరవసాగాయి. చంద్రుడు ఉండాల్సిన చోట ఖాళీగా కనిపించింది. ఒక నక్షత్రం మెల్లగా అడిగింది, ఇలా రాత్రంతా చీకటిగానే ఉంటుందా? మరో నక్షత్రం ఆందోళనగా చంద్రుడు పోయాడేమో అనుకుంది. కాని భూమిపై ఉన్న చిన్న అబ్బాయి ఆరిన్ మాత్రం అక్కడే నిలబడి ఆకాశం వైపు నవ్వుతూ చూశాడు. అతను మెల్లగా చెప్పాడు, చంద్రుడా, నువ్వు ప్రతిరాత్రి మాకు వెలుగు ఇస్తావు. ఎంత ప్రకాశించే వెలుగుకైనా కొంచెం విశ్రాంతి అవసరమే. నీకు ఎంత కావాలంటే అంతసేపు విశ్రాంతి తీసుకో. ఆరిన్ చెప్పిన మృదువైన, ప్రేమతో నిండిన మాటలు ఎగిరి ఆకాశానికి చేరాయి. చీకటిలో దాక్కున్న చంద్రుడు అవి విని హృదయం నిండిపోయింది. అక్కడ ఎలాంటి భయం లేదు, ఎలాంటి ఒత్తిడి లేదు. కేవలం ఆరిన్ ఇచ్చిన ప్రేమ, అర్థం చేసుకోవడం మాత్రమే. అలా నెమ్మదిగా, సిగ్గుగా ఒక చిన్న వెండి కాంతి వెలిగింది. తరువాత ఒక చిన్న తెల్లని వంకర వెలుగు కనిపించింది. అకుక్కుని ఝోంక్ చంద్రుడు మళ్లీ ప్రకాశంగా వెలిగిపోయాడు. నక్షత్రాలు ఆనందంగా మెరిశాయి. రాత్రి జంతువులు నాట్యం చేశాయి. సముద్రం కూడా వెండి వెలుగులతో మెరిసింది. ఆరిన్ చిరునవ్వుతో నెమ్మదిగా అన్నాడు, తిరిగి వచ్చినందుకు స్వాగతం, చంద్రుడా. ఇప్పుడు చంద్రుడు మరింత సంతోషంగా, తేలికగా అనిపించుకుంది. ఎందుకంటే అతని నిజంగా అర్థం చేసుకున్నారు. గుర్తుంచుకోండి, ఒక మంచి మాట చీకటిలో కూడా వెలుగు తెచ్చే శక్తి కలిగి ఉంటుంది. Thanks for watching. Please subscribe to Tiny Toddler Times channel.